గౌరవ శంకరణ వీరదల్లి శంకరన్న గారు గౌరైన ఎదురుగా అజమద్ల్లా గారు ముందుగా జ్యోతి ప్రజల కార్యక్రమాలు చేయాల్సిందిగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారి కరకమరాల మీదుగా దీపారాధన జరుగుతుంది ఇంతమంది రాష్ట్ర ప్రభుత్వ అధినేతల సమక్షంలో వినూత్నమైనటువంటి రీతిలో ఈ కార్యక్రమం జరగడం అలేఖ్యపుజ్యాల గారి యొక్క కోరిక నెరవేరి ఇవాళ ఆ కళ పండినటువంటి వైనాన్ని మనం చూశాం వారి యొక్క సారథ్యంలో దాదాపు నలభై మంది కళాకారులు అపూర్వ రీతిలో ఐలమ్మ గారి యొక్క జీవన జరితాన్ని చక్కగా మనకి స్ఫూర్తిదాయకంగా అందించారు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక అభినయ తపస్వినిగా అఖండ సాధనతోటి ఒక నాద మంజీరంలా ఒక ఒక లాస్య ప్రియల్లా ఒక విశిష్టమైనటువంటి రీతిలో అభినయ తృష్ణతోటి వారిని సాధిస్తున్నటువంటి యాభై ఏళ్ల ప్రయాణానికి ఇది ఒక ఉత్కృష్టమైనటువంటి రీతిలో జరుగుతున్నటువంటి కార్యక్రమంగా నాట్య నవ్యాభరణమై వాళ్ళ నిలిచినటువంటి శుభవేళ ఎంత మంచి కార్యక్రమానికి సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులు ఉప ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర ప్రభుత్వ ఇతర కేబినెట్ మంత్రివర్గ సభ్యులు అందరూ పొన్నం ప్రభాకర్ గారు శాఖ లైలమ్మ గారి మనవరాలైన శ్వేత గారు అదే నటి అలేఖ్య గారిని కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం ముందుగా ఈ నాట్య రూపకాన్ని రచించి ప్రదర్శించినటువంటి నటి మన తెలంగాణ నాటక అకాడమీ చైర్మన్ శ్రీమతి అలెక్య వినయ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను అందరికీ నమస్కారం ముందుగా నన్ను తెలంగాణ సంగీత నాటక అకాడమీ గా నియమించినందుకు ప్రభుత్వానికి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులకి శ్రీ రేవంత్ రెడ్డి గారికి గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారికి గౌరవనీయులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి గౌరవనీయులు శ్రీ శ్రీధర్ బాబు గారికి శ్రీ పొన్నం శ్రీ ప్రభాకర్ గారికి మా కల్చర్ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి ఇతర పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈరోజు చాకలి ఐలమ్మ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి వర్ధంతిని పురస్కరించుకుని ఈ రూపకాన్ని మేము ఇక్కడ ప్రదర్శిస్తున్నా ప్రదర్శించాం ఇది రూపుదిద్దుకోవడానికి ముఖ్య కారణం నేను గర్వంగా చెప్తున్నాను శ్రీ మల్లు పట్టి విక్రమార్క గారే ఈ ప్రదర్శన ఒక సంవత్సరం క్రితం వారు నాకు ఇచ్చిన సలహా మేరకు సూచన మేరకు స్ఫూర్తి మేరకు ఈరోజు ఇవాళ రూపుదిద్దుకోంది గతంలో నేను ఎన్నో స్త్రీ పాత్రలు ధరించి ఉన్నాను అవి పురాణంలో కావచ్చు ఇతిహాసంలో కావచ్చు కానీ ఇంతటి వీర నారి తన పాత్రను పోషించే అవకాశాన్ని నాకు ఈరోజు లభించినందుకు నేను చాలా చాలా సంతోషంగాను అందరికీ నా కృతజ్ఞతలు నేను తెలియజేసుకుంటున్నాను వారి ధైర్యం సాహసం ఈ తరం వాళ్ళకి వచ్చే తరానికి కూడా ఒక స్ఫూర్తినిస్తుందని నేను ఆశిస్తున్నాను ఈ రోజు చాకలి ఐత్ర ఐలమ్మ పాత్రను ప్రదర్శించి ఇంతమంది పెద్దల ముందు నేను చేసే అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు ఈ రూపకల్పనలో నాతో పాటు ఎంతో మంది ఉన్నారు నాకు స్క్రిప్ట్ అందించినటువంటి వారు శ్రీ వడ్డేపల్లి కృష్ణ గారు ఈరోజు వారు మన మనలో లేరు హఠాత్తుగా వాళ్ళు వారు కొన్ని రోజుల క్రితమే పరమపదించారు ఇది నేను చాలా బాధగా నేను ఇవాళ చెప్తున్నాను మాకు సంగీతాన్ని సంగీత కూర్పును అందించినటువంటి విఎస్ మురళి గారు తర్వాత ఆహార్యం శ్రీ గణేష్ నదారి గారు తర్వాత లైట్స్ సౌండ్స్ అవంతా కూడా చూసుకున్నటువంటి శ్రీ సూర్య గారు ఓవరాల్ సూపర్విజన్ ఇవంతా నాకు సహకరించి అన్ని వేళలా ఒక అండదండగా ఉన్నటువంటి శ్రీ వినోద్ కుమార్ గారు నా పిల్లలు ఎన్నో రోజుల నుంచి నాతో పాటు సాధన చేసి ఈరోజు ఇలా ప్రదర్శన ఇచ్చే ఒక అంటే ఒక అవకాశాన్ని వాళ్ళు కూడా నాతో పాటు అంత ప్యాషనెట్ గానే ప్రాక్టీస్ చేసి వాళ్ళు ఈరోజు వాళ్ళ ప్రదర్శన ఇచ్చినందుకు వాళ్ళకి మిగతా అందరికి నా మిత్రులకి నా శ్రేయో భాష అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ రోజు తెలియజేస్తున్నాను మరొకసారి పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతలు వందనాలు చాకలి ఐలమ్మ గారి ముని మనోరాలు శ్వేత గారు నమస్కారం నా పేరు చిత్యాల శ్వేత ఐలమ్మ చిత్యాల ఐలమ్మ ముని మనవరాలిని స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ఇక్కడికి వచ్చినటువంటి నా మిత్రులందరికీ హృదయపూర్వక వర్ధనాలు ఈ ఆహ్వానానికి మమ్మల్ని ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి పెద్దలందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా మా జీవితంలో ఇది మొదటి కార్యక్రమము మర్చిపోలి కార్యక్రమం అనంటే ఐలమ్మ గారి ముప్పై తొమ్మిదవ వర్గంతి అది మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మమ్మల్ని గుర్తించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు మా ఐలమ్మ వారసులందరి తరఫున తెలియజేసుకుంటున్నాను అసలు మాకింతటి గౌరవం దక్కడానికి మా వెనకుండి మమ్మల్ని ఇక్కడి వరకు ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటున్నాం ఐలమ్మ అంటే ఒక పోరాటం ఐలమ్మ అంటే ఒక శక్తి అటువంటి శక్తి పోరాటాన్ని ప్రతి ఒక్క మహిళలో ఉండాలి అటువంటి పోరాటమైన శక్తి అయినా మన గవర్నమెంట్ మనకు అందిస్తుంది కాబట్టి మన మంత్రివర్యులు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వారు ఒక మన సీతక్కను సురేఖ మేడం గారిని చాలా మంది చెప్పుకుంటూ పోతే మహిళలకు చాలా ప్రాధాన్యత ఇచ్చారు మహిళలు అనంటే దేనిలోనైనా ముందుంటారని మన ప్రభుత్వం మనల్ని గుర్తిస్తుంది కాబట్టి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ చాలా చాలా హృదయపూర్వక పెద్దలు సామాజిక వేత్త ప్రొఫెసర్ కంచ ఐలే గారు ఒక విషయం అనుకుంటారు సాంస్కృతిక శాఖ మంత్రివరులు అధ్యక్షులు పొన్నం ప్రభాకర్ గారు ఉప ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు వేదిక మీద ఉన్న మంత్రులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ప్రజల అలేఖ్య గారు ఇట్ ఈస్ ఎ క్లాసిక్ ది డ్రామా యు ఎ క్లాసిక్ బ్యాటిల్ అదొక సాయుధ పోరాట బ్యాటిల్ ని మీ టీం మొత్తము చాలా గొప్పగా ప్రదర్శించింది ఇది చరిత్రలో నిలబడిపోతుంది చాకల లివింగ్ రూపంలో మీరు మళ్ళీ మాకు ఈ తరంలో చూపెట్టారు అందుకు మీ టీముకు ధన్యవాదాలు కంగ్రాచులేషన్స్ తర్వాత ప్రభుత్వానికి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు మిగతా మంత్రులు ఉన్నారు నాదొక చిన్న విజ్ఞప్తి నేను పదకొండేళ్ళు కోటి ఉమెన్స్ కాలేజ్లో ప్రొఫెసర్గా పనిచేశాను అలెఖ్య గారు అక్కడే చదువుకున్నారు నాకు చాలా కాలంగా కోరిక ఏముండే అంటే తెలంగాణలో ఒక విమెన్స్ యూనివర్సిటీ వస్తే దానికి చాకలి అయిలమ్మ పేరు పెట్టాలి కనుక పోయిన ప్రభుత్వము ఇప్పుడు వచ్చిన ఉమెన్స్ యూనివర్సిటీకి తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం అని పెట్టింది అది దేశం మొత్తం మీద కమ్యూనికేట్ కాదు మన ఐడెంటిటీ కాదు గనక దయచేసి మీరు చట్టం చేసే అప్పుడు దీనికి చాకలి ఐలమ్మ ఉమెన్స్ యూనివర్సిటీ అని పెడితే అది సావిత్రిబాయి యూనివర్సిటీ ఒకటి ఉన్నది కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే మరి మా డిమాండ్ చాలా కాలంగా ఉండే సమ్మక్క సారక్క యూనివర్సిటీ పెట్టింది ములుగు దగ్గర కనుక మీ ప్రభుత్వానికి గొప్ప పేరు వస్తుంది మొత్తము దళిత ఆదివాసి శూద్ర మొత్తము ఇంటలెక్చువల్ సమాజం మీ ప్రభుత్వాన్ని గౌరవిస్తుంది అది నా రిక్వెస్ట్ మీరు ఆలోచించండి థ్యాంక్ యూ గౌరవులు అలెకే గారిచే ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి చిన్న జ్ఞాపిక బహుకరణ దాని తర్వాత ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడి రెండు నిమిషాలు ముఖ్యమంత్రి గారు మాట్లాడారు कुमार रेड्डी గారికి రవ్ విదర్వౌ గారి కుగారా ఉప ముఖ్యమంత్రి గారి మాటలsubseteq కోర్తతో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమం గురించి మాట్లాడాల్సిందే విజ్ఞప్తి చేస్తాను చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి రాష్ట్ర ప్రభుత్వం సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో ఇంత గొప్ప కార్యక్రమాన్ని పోరాట స్ఫూర్తిని మళ్ళొకసారి గుర్తు చేయడం ద్వారా శాఖలు ఏలమ్మని స్మరించుకునే అవకాశం మనకు కల్పించి ఈ కార్యక్రమంలో నాతో పాటు ముఖ్య అతిథులుగా ఉప ముఖ్యమంత్రివర్యులు బట్టి విక్రమార్క గారు సోదరులు మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మిత్రుడు శ్రీధర్ బాబు గారు పొన్నం ప్రభాకర్ గారు పెద్దలు వి హనుమంతరావు గారు కంచ ఐలయ్య గారు ఈర్లపల్లి శంకర్ గారు మిగతా సహచార శాసనసభ్యులు మిత్రులు పెద్దలు ముఖ్యంగా ఈనాడు మనందరం స్మరించుకుంటున్న చాకలి ఐలమ్మ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారి అభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమంలోకి వచ్చేసి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట స్ఫూర్తి గడిలలో గడ్డి మొలవాలి అనే నినాదాన్ని ఆనాడు ఇచ్చిన చాకలి ఐలమ్మను గుర్తు చేసుకోవడానికి వచ్చినందుకు మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇంతకుముందు కోదండ గుర్తు చేస్తున్నాడు చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తి శ్రీమతి ఇందిరాగాంధీ గారు తీసుకొచ్చిన భూ సంస్కరణలు దొరల చేతుల్లో ఉన్న వేలాది ఎకరాల భూములను పేదలకు దళితులకు గిరిజనులకు బలహీన వర్గాలకు పంచిపెట్టి భూమి అనేది పేదవాడి యొక్క ఆత్మగౌరవం భూమి అనేది పేదవాడి యొక్క జీవన ఆధారం అని గుర్తు చేసి పేదలకు లక్షలాది ఎకరాల భూ పంపకాలు చేపట్టి ఈరోజు ప్రతి పేదవాడి కుటుంబంలో ఒక దైవంగా నిలిచిన శ్రీమతి గాంధీ గారు చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తితో తీసుకున్న నిర్ణయం భూ సంస్కరణలు అని చెప్పి పెద్దలు రెడ్డి గారు ఇప్పుడు గుర్తు చేయడం జరిగింది అవును ఒకనాడు కొద్ది మంది దొరలకు భూస్వాములకే పరిమితమైన భూములు భూ యాజమాన్య హక్కులు శ్రీమతి ఇందిరాగాంధీ గారు తీసుకొచ్చిన భూ సంస్కరణలు వాటిని అమలు చేసిన పివి నరసింహారావు గారు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో లక్షలాది కుటుంబాల చేతుల్లో పేదవాళ్ల చేతుల్లో భూమి ఉన్నది అని అంటే ఇవాళ ఆ భూ హక్కునిచ్చింది కాంగ్రెస్ పార్టీ శ్రీమతి ఇందిరాగాంధీ గారు అదేవిధంగా ఆనాడు ఇచ్చిన భూ హక్కులను ధరణి పేరు మీద మళ్లీ దోపిడీకి పాల్పడాలన్న ఆలోచన చేసి ధరణి ముసుగులో పేదలకు ఇచ్చిన భూములను అసైన్మెంట్ పట్టాలను పోడు భూముల పట్టాలను రద్దు చేసి లక్షలాది ఎకరాల భూములను గుంజుకునే కుట్ర జరుగుతున్న సందర్భంలో ఆనాటి సాయుధ రైతాంగ పోరాట స్పూర్తి అయిన చాకలి ఐలమ్మ మళ్లీ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల పక్షాన పేదలకు ఇచ్చిన భూములను కాపాడే ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ పోరాటం ఈనాడు ప్రజాపాలన అధికారంలోకి వచ్చింది అంటే చాకలి ఐలమ్మ స్ఫూర్తి మా ఒక్కరిలో ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియదలుచుకున్నా అదేవిధంగా ఈరోజు చరిత్రలో కొంతమంది వ్యక్తులు గొప్పగా రాణించాలి గొప్పగా గుర్తింపు ఉండాలి అన్నదే మా ఆలోచన నిన్న జరిగిన కార్యక్రమంలో ఇండియన్ ఇన్స్టిట్యూట్ హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్ కళాశాలను తీసుకొస్తే అది శాశ్వతంగా ప్రజలకు గుర్తుండాలని నిన్నటికి నిన్న లలిత కళా తోరణంలో రాష్ట్ర ప్రభుత్వం కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు ఆ కళాశాలకు పెట్టడం జరిగింది ప్రొఫెసర్ జయశంకర్ గారి పేరైనా లేకపోతే ప్రగతి భవన్ పేరు మీద గడీలను నిర్మించుకుంటే ఆ గడీలను పేదలకు అందుబాటులోకి తీసుకొచ్చి గడీల చుట్టూ వేసిన కంచెల్ని బద్దలు కొట్టి ఈరోజు ఏ పేదల కోసమైతే పాటుపడి బలహీన వర్గాల ఆదర్శమైన గొప్ప వ్యక్తుల పేర్లు పెట్టాలని హనుమంతరావు గారు నాకు చెప్పడంతో జ్యోతిరావు పూలే పేరు ఆ ప్రగతి భవన్ పేరు మార్చి ప్రజా పాలన తీసుకొచ్చి జ్యోతిరావు పూలే భవన్ గా పేరు మార్చడం జరిగింది ఎందుకంటే సమాజంలో సామాజిక చైతన్యాన్ని తీసుకొచ్చి సమాజంలో పేదలకు హక్కులను కల్పించిన వ్యక్తుల యొక్క పేర్లు మనకెప్పుడు ఎప్పుడు స్ఫూర్తిగా ఉండాలి అని చెప్పి ప్రజాభవన్ కు జ్యోతిరావు పూలే గారి పేరు పెట్టుకోవడం జరిగింది ఈరోజు కంచ ఐలయ్య గారు ఒక సూచన చేశారు మహిళా కళాశాలకు చాకలి ఐలమ్మ పేరు ఉండడం ఒక స్ఫూర్తి తెలంగాణ గౌరవానికి ప్రతిష్టకు ఇది ముందుకు తీసుకెళ్తుంది అని చెప్పి ముఖ్యమంత్రిగా ఇక్కడ అధికారులు లేరు గాని మా మంత్రివర్గ సహచరుల అందరి అనుమతితో ఇప్పుడు మైకు దగ్గరకు వచ్చే ముందు బట్టీగారితో ఏమన్నా అంటే తక్షణమే నువ్వు ప్రకటించు ఆ తెలుగు ఆ మహిళా యూనివర్సిటీకి చాకలేయలమ్మ పేరు పెడదాము అని చెప్పి వారు చెప్పిన వేదిక మీద ఉన్న మా సహచర మంత్రివర్గ సభ్యుల అందరి అనుమతితో ఈరోజు ఓటీలో ఉన్న ఉమెన్స్ యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టడానికి నిర్ణయం తీసుకున్నాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడానికి నేను చాలా సంతోషిస్తున్నా అదే విధంగా ప్రారంభంలో అలైక్య గారు వారు ప్రదర్శించిన దృశ్య కావ్యం ఒక స్ఫూర్తిని నింపింది వారిని వారి టీంను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా వారి కమిట్మెంట్ వారి కన్విక్షన్ వారి ఏకాగ్రత వారు ప్రదర్శించిన దృశ్య కావ్యంలో కళ్లకు కట్టినట్టుగా కనిపించింది ఏకాగ్రత ఉంటే తప్ప అంత గొప్పగా నృత్య ప్రదర్శన చేయడం సాధ్యం కాదు వారిని వారి బృందాన్ని కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా అదేవిధంగా వేదిక మీద మా మహిళా కమిషన్ చైర్పర్సన్ గారు నేరల్ల శారద గారు ఉన్నారు వారికి సూచన చేస్తున్న చాకలి ఐలమ్మ మనమరాలిని శృతిని శ్వేత సారీ శ్వేత చాకలి ఐలమ్మ మన్మరాలైన శ్వేత ఐలమ్మను మహిళా కమిషన్ లో సభ్యురాలుగా నియమించడానికి మహిళా కమిషన్ ఉన్నదే మహిళల యొక్క హక్కులను కాపాడడానికి మహిళలకు స్పూర్తిగా ఉండడానికి మహిళల మీద జరుగుతున్న దాడులను తిప్పికొట్టడానికే అందుకే ఈరోజు మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద గారికి నేను సూచన చేస్తున్న ప్రభుత్వం తొందరలోనే నియామక పత్రాలు విధి విధానాల పరంగా విడుదల చేస్తుంది చాకలి ఐలమ్మ మన్మరాల్ని మహిళా కమిషన్ సభ్యురాలుగా నియమించడానికి ఈ వేదిక మీద నుంచి రాష్ట ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది మాకు కావాల్సింది ప్రశ్నించే గొంతులు ప్రజా సమస్యల మీద పోరాటం చేసి వాటిని పరిష్కరించే వాళ్లే ఈ ప్రభుత్వంలో ఉండాలనేది మా ఆలోచన తప్పకుండా చాకలి ఐలమ్మ స్ఫూర్తి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఒక కారణం మరి వారి కుటుంబ సభ్యులు ఈ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉండాలి అని మేము భావిస్తున్నాం అందుకే చాకలి ఐలమ్మ మనమరాల్ని మహిళా కమిషన్ సభ్యురాలుగా నియమిస్తున్నాము తప్పకుండా మహిళల హక్కుల యొక్క రక్షణకు వారు సంపూర్ణంగా వారి మాటలను బట్టి నాకు చాలా గట్టి నమ్మకం ఏర్పడ్డది వారిని సభ్యురాలుగా నియమిస్తూ ఈ గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంత మంచి దృశ్యమాలికను ప్రదర్శించి మా మంత్రివర్గ సహచరులందరూ చాలా మంది మిత్రులు ప్రభుత్వంలో భాగస్వాములు ఉన్న వాళ్ళందరూ వేదిక మీద ఉన్నారు వాళ్ళందరికీ పేరు పేరున ఈ కార్యక్రమానికి వచ్చినందుకు అభినందిస్తూ ఇంత అద్భుతంగా నిర్వహించిన నిర్వాహకులను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా శ్రీమతి అలెక్య గారికి ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు శ్రీధర్బాబు గారు మిగతా వేదిక మీద పెద్దలందరూ శానము కప్పి సన్మానం చేయాల్సిన కోరుతాం మహోత్కృష్టమైనటువంటి నృత్య నాటికను మలిచిన స్వర్ణోత్సవ నర్తకీమణి డాక్టర్ అలేఖ్య పుంజాల గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు వారి కృషి ఫలించింది ఇంతమంది కళాకారులు ఇంత చక్కటి అంశం ఇతివృతమే ఒక ప్రాణం లాంటి అంశం తెలంగాణ ముద్దు బిడ్డగా చిటియాల ఐలమ్మ గారి యొక్క చరితాన్ని మనం తెలుసుకోవాలనేటువంటి ఒక సదుద్దేశంతోటి అలేఖ్య గారు ఈ ప్రయత్నం చేశారు ఒక విప్లవ మూర్తి గాథను మన ముందుకు తీసుకొచ్చారు ఒక ముఖ్యమంత్రి మనవి చేశారు అయిలమ్మ గారి జీవితం వారి ప్రతిఘటన తెలంగాణ చరిత్రలో ఒక పాత్రను పోషించినటువంటి వైనాన్ని కూడా గుర్తు చేసుకుంటూ ప్రత్యేకమైనటువంటి ఈ సందర్భంలో పెద్దలు సత్కరిస్తూ ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు అపూర్వ సాహసంతో నిలబడి తలబడటం ద్వారా ఐలమ్మగారు ప్రత్యేకంగా కనపడినటువంటి వైనమ్మను గుర్తొస్తోంది సామాజిక అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాడిన అనేక మందికి ఒక స్ఫూర్తిదాయకమైన ఉదాహరణగా చాకలి ఐలమ్మగారు నిలిచిపోతారు అటువంటి ఉత్కృష్టమైనటువంటి కథాంశాన్ని తీసుకుని ఒక నృత్యనాటికగా మలిచి ఒక సాంస్కృతిక యానంలో ఎన్నెన్నో ముఖ్య పాత్రలు పురాణహితంగా ఇతిహాసహితంగా ఎన్నో చేసినటువంటి మన అలేఖ్య గారు ఇవాళ ప్రత్యేకంగా దీన్ని ఎంపిక చేసుకుని ఈ యొక్క అద్భుతమైనటువంటి అనుభూతికి లోనవుతున్నటువంటి శుభవేలా గతంలో ఒక సత్యభామగా ఒక రుక్మిణిగా ఒక రాధగా దుర్గగా కాళిగా పార్వతిగా లకుమగా ఇలా ఎన్నో పాత్రలు పోషించారు గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారికి పెద్దలందరికీ హృదయపూర్వకంగా భాషా సాంస్కృతిక శాఖ పక్షాన బట్టి విక్రమార్క సేర్కి అలాగే పొన్నం ప్రభాకర్ గారికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి దుద్దెల్లి శ్రీధర్బాబు గారికి వీరపల్లి శంకర్ గారికి ఓదన్ రెడ్డి గారికి హనుమంతరావు గారికి బసరాజ్ సారయ్య గారికి ప్రభుత్వ వైపు నాయక్ గారికి మల్లన్న గారికి శ్రీకాంత్ గారికి శారద గారికి అనీష్ రెడ్డి గారికి ప్రేమసాగర్ గారికి కంచా ఐలయ్య గారికి ఇలా అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు నమస్కృతులు తెలియజేసుకుంటూ ఈ యొక్క ప్రత్యేక సందర్భంలో కళాకారులను కూడా ఇప్పుడు సత్కరించుకునేటువంటి ఒక సందర్భం ఉంది దీనికోసం చాలా మంది పరిశ్రమించారు